హలో అండి, వాటర్ బాటిల్తో అయితే సూపర్ ఐడియా. లాస్ట్ వరకు చూడండి. ఈ ధనుర్మాసానికి సంక్రాంతి నెలలో మనమైతే ముగ్గులు వేసుకోవాలి కదా. ఈజీగా వేసుకునే ముగ్గులు గీతలు గీయాలి, అచ్చులు వేసుకోవాలి. అలానే కొంతమందికి రాదు. మనం ఒకేసారి బాటిల్తో కనుక అచ్చు చేసుకున్నామంటే ఎప్పటికీ సంవత్సరాల కొలది మనము అచ్చులు ముగ్గులు వేసుకోవచ్చు. ఇంటి ఇంటిని ఇంటి నిండా వాకిలి నిండా అయితే ముగ్గులు వేసుకోవచ్చు. బాటిల్ పైన మనకి ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ మార్కింగ్ వేసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను చూడండి. నేనైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా కావాలనుకుంటే అలా, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను చూడండి కనిపిస్తుందా, ఇలా వేసుకోవచ్చు. డబ్బులు పెట్టి కొనే కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇవి మనకి ఏ ఏ మోడల్ అచ్చులు కావాలంటే ఆ అచ్చులు అయితే మనకి దొరకాయి. కాబట్టి ఇలా మనము రెడీ చేసుకుంటే చాలా ఈజీగా ముగ్గులు వేసేసుకోవచ్చు. నేను వేసే ముగ్గు అయితే ఇలా వేసాను చూడండి. ఇలా ఇలా బాటిల్ చుట్టూ వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకోవాలి. ఇలా మనకి ఒకేలా రావాలి అంటే ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ ఈ లైన్స్ లెక్క పెట్టుకోవాలి. రెండు లైన్లకి తగ్గట్టు ముగ్గు వేసుకుంటే రెండు లైన్లు, మూడు, ఇలా మనకి ఎన్ని లైన్లు కావాలనుకుంటే అది ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు ఇలా కరెక్ట్గా అంటే ఒకేలా వస్తుంది అనమాట. ఈ లైన్స్లో మనం ముగ్గు వేసుకున్నామంటే ఒకేలా వస్తుంది. ఇలా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. నేనైతే మూడు లైన్లకి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు లైన్లకి అయితే అచ్చు అనేది డ్రా చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంతలో డ్రా చేసుకుంటే మనకి ఏ మోడల్ ఏ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ బాటిల్ మీద ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా వేసుకోవాలి. నేనైతే ఒక దీపం వెలిగించుకున్నాను. మీ ఇష్టం, మీ క్యాండిల్ ఉన్నా కానీ వెలిగించుకోవచ్చు. దీపం అయితే నిదానంగా ఎంతసేపు కాలినా వెలిగినా కానీ మనకి మనం ఎంత అచ్చు కొట్టుకోవాలంటే అంత అచ్చు వరకు అయితే ఉంటుంది. క్యాండిల్ అయితే ఊరికి కరిగిపోతుంది కదా, అందుకనైతే నేను దీపం వెలిగించుకున్నాను. మీ ఇష్టం, క్యాండిల్ దగ్గర అయినా వెలిగించుకోవచ్చు. కాకరపుల్ల ఉంటుంది కదా, కాకరపుల్లని అయితే ఆఫ్ చేసుకొని నేనైతే ఇలా కాల్ చేసుకుంటున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర అచ్చులు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా కొంచెం నిదానంగా చూసుకొని మొత్తం ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను కొంచెం నీట్గా వేసేసుకోవాలి. మనం ఎంత నీట్గా వేస్తే అంత వస్తుంది. బాటిల్ కదా, కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా హోల్స్ పెట్టేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఒకే విధంగా ఉండేటట్టు హోల్స్ పెట్టేసుకోవాలి.
ఇలాంటి వీడియోస్ చాలా చేశాను. అలానే మాదొక వీడియో కూడా పబ్లిక్ అయ్యింది, సెవెంటీ కే అయితే దాటిందండి మీ అందరి సపోర్ట్ వల్ల. ఈ వీడియో కూడా అలానే సపోర్ట్ చేసి వీడియోకి ఒక లైక్ చేసి ఇది కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలా చూసుకుంటూ మనము ఎలా డిజైన్ వేస్తామో అలానే ఆ హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం నీట్గా పెట్టేసుకోవాలి మనం, ఎందుకంటే ఎప్పటికీ ఇది ఉంటుంది. మనం సంవత్సరాల తరబడైనా ఈ బాటిల్ ఖరాబ్ కాకుండా మనకు అచ్చులు ఎప్పటికి ప్రతి సంవత్సరానికి అయితే పనిచేస్తాయి. చూసుకుంటూ వేసుకోవాలి లైన్స్. ఈ విధంగా మనము ఎలా డిజైన్ వేస్తామో అలానే వేసుకోవాలి. ఎందుకు ఎందుకు ఊరికే చెప్తానంటే అటు ఇటు చేసామనుకోండి హోల్స్ అనేవి నీట్గా రావు. బాటిల్ కాబట్టి కొంచెం జారుతుంది, కొంచెం నిదానంగా ఇలా వేసేసుకోవాలి. మీకు ఇక్కడ దీపం దగ్గర కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే మీరు గ్యాస్ దగ్గర కూడా టైం పాస్లో వంట చేసినప్పుడు వంట అవుతుంది కదా, ఒట్టిగా దీనికోసమే గ్యాస్ వెలిగించిన అవసరం లేదు. వంట చేసుకున్నప్పుడు మనము కొంచెం నిదానంగా ఈ కాకరపుల్ల అయితే బాగా వేడి కాకుండా కొంచెం కొంచెం వేడిగున్నప్పుడు తీసేసుకొని ఇలా హోల్స్ పెట్టుకున్నామంటే ఈజీ అవుతుంది. దీపం దగ్గర ఏంటంటే నిదానంగా కాలుతుంది కాబట్టి పెద్ద పెద్దగా చిన్న చిన్నగా హోల్స్ అయితే రావు. అదే మనము గ్యాస్ మీద హోల్స్ పెట్టుకుంటే మంట పెద్దగా ఉంటుంది కాబట్టి తొందరగా అటు ఇటు హోల్స్ అయిపోతాయి, పెద్దగా చిన్నగా వంకరగా అవుతాయి. అందుకని ఇలా దీపం దగ్గర అయినా కానీ గ్యాస్ దగ్గర అయితే కొంచెం చూసుకొని నిదానంగా అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. చాలా ఈజీ. ఒక పది నిమిషాలు కష్టపడ్డామంటే సంవత్సరాల తరబడి మనం అచ్చులు వేసుకోవచ్చు. మనకు నచ్చిన డిజైన్, అన్ని డిజైన్లు అయితే మనకు దొరకవు కదా మార్కెట్లో. ఈ సంక్రాంతి నెలకి చాలా రకాలుగా అయితే అచ్చులు ముగ్గులు వేస్తారు. అచ్చుల ముగ్గులు, గీతల ముగ్గులు, అన్ని రకాల ముగ్గులు వేస్తారు. కాబట్టి మనం కూడా ఇంట్లోనే ఈజీగా ఇలా వేస్ట్గా పడేసే కంటే ప్రతి ఒక్కదానితోనే యూజ్ అవుతుంది. అలా చాలా వీడియోస్ అయితే నేను చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఒకవేళ ఉంటే ఛానల్ చెక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నానంటే నాకు వచ్చే విధంగా నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వరకు షేర్ షేర్ అయితే చేయండి. ఏ వీడియో చేసినా కష్టము లేకుండా అయితే ఉండదు. అది మంచిగా రాని, మామూలుగా రాని, నచ్చని నచ్చకపోని చేసే విధానం అయితే కష్టమే ఉంటుంది. నాకు తెలిసే విధంగా నేనైతే వీడియోస్, నాకు వచ్చే వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. రాని వారికి యూజ్ అవుతాయి కదా అనేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు మా ఛానల్ వచ్చింది. ఇంకా సపోర్ట్ చేసి మానిటైజేషన్ అయితే అయ్యింది మీ సపోర్ట్ వల్ల. వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదు ఫ్రెండ్స్. రోజు వీడియో ఒకటి రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను.
చూడండి, ఇలా ఒక సైడ్ వచ్చింది కదా, ఈ రెండో సైడ్ కూడా మనము ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. అంటే ముగ్గులాగా అది మనం ఏ అచ్చు అయితే వేసుకుంటున్నామో మార్కింగు ఆ అచ్చు మళ్ళీ బాటిల్కి లైన్స్ దాటకుండా చూసుకోవాలి. లైన్స్ దగ్గర మనం ముగ్గు వేసాం కదా, మార్కింగ్ చేసుకున్నాం కదా, లైన్స్ దాటకుండా నీట్గా వచ్చే విధంగా కొంచెం నిదానంగా వేసుకోవాలి. ఒక పది నిమిషాలు కష్టపడితే మనకి అచ్చు అనేది రెడీ అయిపోతుంది. నేను ఇది ఇలా మొత్తం వేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను, లేకుంటే పెద్దగా వీడియో అయిపోతుంది, మీరు కూడా చూడరు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇది మొత్తం అయిన తర్వాత అయితే నేను చూపిస్తాను చూడండి. ఇలా హోల్స్ అయితే వేసుకోవాలి. ఇలా వేసినాను కదా, ఇప్పుడు ఇటు ఇటు సైడ్ నుంచి హోల్స్ వేసుకొని మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఇలా బాటిల్ చుట్టూ అయితే రౌండ్ తిప్పేసుకోవాలి. ఇది మొత్తం వేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇలా అయితే వాటర్ బాటిల్ మొత్తము మార్కింగ్ చేసుకున్న దానిపైన అయితే హోల్స్ పెట్టేసుకున్నాను. మీ ఇష్టం, మీరు గ్యాస్ పైన అయినా పెట్టేసుకోవచ్చు, లేకుంటే దీపం దగ్గరైనా వెలిగి పెట్టి పెట్టేసుకోవచ్చు. నిదానంగా చూసుకుంటూ మార్కింగ్ మీద హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి అచ్చు అనేది నీట్గా అందంగా అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లో ముగ్గు పిండి అయితే వేసుకోవాలి. ముగ్గు పిండిని అయితే వేసేసుకుందాం. ఓపెన్ చేసి ఇలా కొంచెం కొంచెం వేసేసుకోవాలి. చేత్తో వేస్తే మనకి బాటిల్లో లేట్ అవుతుంది. అలానే ఒక పేపర్ తీసుకొని ఇలా పల్లీలకి కడతాం కదా, అలా పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టి స్పూన్తో వేసుకుంటే చాలా ఈజీగా పిండి అనేది వేసుకోవచ్చు. చూడండి, చిన్న చిన్న టిప్స్తో పనిని తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి మనం బాటిల్లో హోల్స్ పెట్టేసుకున్నామంటే అచ్చులాగా చాలా ఈజీగా ఎప్పుడంటే అప్పుడు గీతలు రాని వారు, ముగ్గులు వేయలేని వారు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ సంక్రాంతి నెలకైతే సంక్రాంతి నెలలో చాలా ముగ్గులు అయితే వేస్తారు కదా, అందుకని ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, పిండి అయితే తొందరగా బాటిల్కి నింపేసుకోవచ్చు. బాటిల్కి క్యాప్ పెట్టేసుకొని వేరే దగ్గర ఇలా ఉంచుకోవాలి. ఇలా చిక్కగా కొంచెం చిన్నగా పెట్టామనుకోండి తక్కువ అచ్చు అయితే పడుతుంది. పిండి కొంచెం తక్కువ వేసుకుంటే తక్కువగా వస్తుంది. ఎప్పుడైనా దీపం దగ్గర కనుక మనం వెలిగించి హోల్స్ పెట్టుకుంటేనే మనకి అచ్చు అనేది నీట్గా వస్తుంది. అచ్చు అయితే బాగానే పడుతుంది, కానీ కొంచెం హోల్స్ పెద్దగా అయిపోయేసరికి పిండి ఎక్కువ పడిపోతుంది. కొంచెం చిన్నగా కనుక మనం హోల్స్ పెట్టేసుకున్నామంటే అచ్చు నీట్గా అయితే పడుతుంది. ఇగోండి, కొంచెము హోల్స్ పెద్దగా అయిపోయినాయి, చూసుకొని వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మిస్టేక్ అయింది, ఇలా పెద్దగా హోల్స్ అయిపోయేసరికి ఇలా వచ్చింది. ఇది నేను దీపం దగ్గర లాస్ట్లో పెట్టలేదు, గ్యాస్ దగ్గర హోల్స్ పెట్టేసరికి అయితే ఇట్లా అయింది. మీరు చేసేటప్పుడు అయితే కొంచెం చిన్నగా హోల్స్ పెట్టేసుకొని అచ్చు రెడీ చేసుకోండి. కొంచెం పెద్దగా అయ్యేసరికి ఎక్కువ పిండి పడి ఇలా కనిపిస్తుంది. ఇంతకు ముందు చేసిన అచ్చులు ఫ్రెండ్స్ ఇవి చూడండి. నేను దీపం దగ్గర చేస్తే చాలా నీట్గా వచ్చింది. ఈ బాటిలు గ్యాస్ పొయ్యి దగ్గర చేసే వరకు అలా పెద్దగా అయితే హోల్స్ అయిపోయాయి. అందుకే దీపం దగ్గర కన్నా మనం చేసామంటే చాలా నీట్గా అయితే వస్తాయి. ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను ఇలా దీపం దగ్గర, ఇది మిస్టేక్లా హోల్స్ పెద్దగా అయిపోయాయి, అందుకే ఎక్కువ పిండి పడిపోతుంది. అదే చిన్నగా పెడితే హోల్స్ పెట్టేసుకుంటే నీట్గా ముగ్గు వస్తుంది. ఓకేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.